హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేను మీ ajayని. ముందుగా అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్. ఇంతకీ ఎవరు ఈయన ఏదో ఇసురుకుంటూ వెళ్తున్నాడు నదిలోకి అనుకుంటున్నారా? ఈయన వల వేయటానికి ముందుగానే కొంత మేతనైతే విసురుతున్నాడు. అది కొంచెం చూసారా, వలేస్తున్నాడు చూడండి, విసురు వల. అలా ముందుగా కొంచెం మేత వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి వలేస్తాడు. ఆ మేత తినడానికి ఏవైతే చేపలు వస్తాయో అవన్నీ పడతాయనే ఆలోచనతోనే వేస్తున్నాడు ఈయన. ఈ ప్లేస్ని చూస్తే మీకే అర్థమవుతుంది, ఈ ప్లేస్ని నేను ఇంకా మీకు పరిచయం చేయనవసరం లేదని. మన విజయవాడలోని కృష్ణా నది పైన ఉన్న ప్రకాశం బ్యారేజీ. ఈ మధ్య కాలంలో నేను లైవ్లో చూసి బాగా ఎంజాయ్ చేసిన మూమెంట్ ఏదైనా ఉందంటే ఇదిగోండి ఈ చేపలు పట్టడమే. ఇలా చూడండి, ఆయన మేత అలా వేసి అసలు ఐదు నిమిషాల తర్వాత వలేసాడు. వల కూడా చూడండి, అసలు పైకి లాగలేకపోతున్నాడు. ఎన్ని చేపలు పడ్డాయో చూడండి. మనం ఏంటంటే జనరల్గా చూస్తుంటాం, వలలో ఒక చేప రెండు చేపలు పడుతుంటాయి, లేదా యూట్యూబ్లో అయితే కొన్ని ఫారెన్ వీడియోస్లో అయితే చాలా పడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం లైవ్లో ఇన్ని చేపలు చూసేసరికి ఇది నిజమా అబద్ధమని నేనే నమ్మలేకపోయాను అసలు. మొత్తానికి బాబాయి ప్లాన్కి కానీ బాబాయి కష్టానికి కానీ న్యాయం జరిగిందని అనుకుంటున్నాను. ఈ చేపలు మొత్తం చూసిన తర్వాత పైకి లాగుతున్నాడు చూడండి, ఎంత బలవంతంగా లాగుతున్నాడో. పైకి రాగానే అన్ని చేపలు వివరంగా మీకు కూడా చూపిస్తాను దగ్గరగా. ఆ వల లాగే ప్రాసెస్లో స్టార్టింగ్లో అయితే ఆ బరువుకి ఆ చేపలకి వల తెగిపోద్దేమో అని అన్నట్టు కనిపించింది నాకైతే. ఫైనల్గా ఏంటంటే ఇందులో పెద్ద పెద్ద చైనా చెప్ప చేపలు, అదే జిలేబీలు అంటారు కదా, పాంప్లెట్లు అంటారు, అవైతే పావు కేజీలు పావు కేజీలు పెద్దవి పడ్డాయి. ఇంకా రవ్వలు, బొచ్చులు, గండెలు అయితే అవి కూడా చాలా పడ్డాయి. అవి కూడా కొంచెం పెద్ద పెద్దయ్యే పడ్డాయి. చూడండి, మొత్తం కిందేశాడు. అసలు ఒక్క ఇసురు వలలకి ఒక్కసారికి ఇంత పడతాయి అంటే నేను నమ్మలేకపోతున్నాను ఇప్పటికి కూడా. అది కూడా మన కృష్ణానదిలో బ్యారేజ్ పైనుంచి విసరడం అంటే మాటలు కాదు. ఫైనల్గా ఇలాంటి జాయ్ఫుల్ మూమెంట్ నేను లైవ్లో చూసినందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది గైస్. మీ లైఫ్లో కూడా ఇన్ని చేపలు పడ్డ సిచ్యువేషన్ ఏదన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి గైస్. నాకైతే రియల్లీ సర్ప్రైజ్డ్గా ఉంది ఇప్పటికి కూడాను. ఎనీవే, వన్స్ అగైన్ అందరికీ advanced happy new year and Pongal. అలాగే ఈ వీడియో నచ్చితే ఓ లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.